మూడు పార్టీలు కలిసి ఎంతో ఆనందదాయకంగా అమరావతి మళ్ళీ పునఃప్రారంభ పనులు చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు. చక్కగా 2047 విజన్తో నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకువెళ్తున్నారు. అదేవిధంగా స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో వెళుతున్నారు. ఇవన్నీ చూస్తూ వీళ్ళు ఎటువంటి ఆఘాతాలు కల్పిస్తున్నారో మనం చూస్తున్నాం. కులాల పేరుతో, మతాల పేరుతో ఎన్ని విధాలుగా హిందూతత్వం గురించి, లేకపోతే గోవుల మరణాల గురించి ప్రతి ఒక్క దాంట్లో కూడా రాజకీయాన్ని వెతుక్కుంటున్నారు. మరి ఇట్లాంటి వ్యక్తుల్ని ఏ విధంగా శిక్షించాలి? మళ్ళీ పైగా ఇట్లాంటి పిచ్చి మాటలు, రాక్షస పరిపాలన, వీళ్ళు రాక్షసులు, వీళ్ళు రాక్షసానందం పొందారు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా ఇంకా పొందడానికి ప్రయత్నిస్తున్నారు. ఒకటా రెండు మనం చూస్తే కాశ్మీర్లో మరణించిన ఎవరైతే ఉన్నారో కొంతమంది తెలుగువారు, వాళ్ళని ఎవరిని కూడా పరామర్శించడానికి వెళ్ళలేదు. మరి నిన్న చూసుకుంటే అక్కడ సింహాచలం, మరి అక్కడికి వెళ్ళేసి పరుగు పరుగున వెళ్ళి అక్కడ వాలిపోయి ఏ విధంగా దాన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నించాడు అనేది, ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళ మాటలు, ప్రవర్తన, వీళ్ళ ఆలోచన ధోరణి ఏ విధంగా ఉందంటే, ప్రజల్ని మేమేమాత్రం ఉద్ధరించము, ప్రజలకు ఏమాత్రం మంచి చేయము, కీడు చేయటానికి మాత్రమే మేము ఉంటాము అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులు, మాట్లాడే మాటలు.